సెప్టెంబర్ 21వ తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈరోజు Simha Rashi వారండి గుర్తుపెట్టుకోండి, ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక కోటీశ్వరులాగా మారిపోతారు. అంటే Simha Rashi వారికండి చెప్పాలంటే కనుక ఎప్పుడు కూడా ధన సమస్య అనేది ఏర్పడుతుంది కదా. ఆ డబ్బు సమస్య నుంచి మీరు పోవాలన్నా, కొన్ని రకాల కష్టాల నుంచి బాధల నుంచి మీరు బయటపడాలన్నా సరేనండి, తప్పకుండా ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. అటేంటంటే మీకు చక్కగా కలిసి వస్తుంది, అన్ని ఇబ్బందులు పోతాయి. అలానే కాకుండా ధన ద్వారాలు ఒకవేళ మూసుకుపోయి ఉంటే అవి కూడా తెచ్చుకోవటానికి ఏంటంటే కనుక అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఏ పరిహారం చేయాలి, Simha Rashi వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా లైఫ్లో అంటే ముందుకు వెళ్ళగలుగుతారు, కష్టాలను తీర్చుకోగలుగుతారు, మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఆదివారం అంటే రేపు సెప్టెంబర్ 21వ తేదీన ఆదివారం రోజు అమావాస్య అనేది ఏర్పడుతుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఇదే రోజు మనకేంటంటే గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాకపోతే గ్రహణం మనకేం కనిపించదు, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా Simha Rashi వారండి అమావాస్య రోజు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మీరంటే గిట్టని వారు మీ చుట్టూదా తిరుగుతూ ఉంటారండి, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అలానే కాకుండా కొంతమందికి Simha Rashi లో చూసుకున్నట్టయితే అమావాస్య అంటే పడదండి. ఎందుకు పడదండి అంటే గనక మనకు అమావాస్య మంచి ఉంటుంది, చెడు కూడా ఉంటుంది. అమావాస్య ఏంటంటే గనక చెప్పాలంటే దుష్టశక్తులతో నిండి ఉంటుంది. అమావాస్య దైవానికి ఇష్టమే, కాకపోతే ఏంటంటే గనక మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉండి స్థితిగతులు సరిగ్గా లేకపోతే అమావాస్య ఏంటంటే మనకు అనుకూలించదండి. అలా అనుకూలించక ఏంటంటే గనక కొన్ని కష్టాలు, బాధలు, నష్టాలను మిగులుస్తుంది. కాబట్టి మీకు ఈ అమావాస్య నుంచి బాగుండాలి, ఈ అమావాస్య నుంచి మీకు బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, చాలా చక్కగా అంటే ఉండాలండి, మేము పట్టిందల్లా బంగారం లాగా మారాలండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు అయితే గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. Simha Rashi వారండి నిజానికి చెప్పాలంటే చాలా అదృష్టవంతులండి, చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరిని ఎలాంటి ఇబ్బంది పెట్టారండి. వీరి పని ఏంటో, వీరేంటో అంటే వీళ్ళేంటో అనేదిగా అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక వీరితో స్నేహం చేయాలంటే ఇష్టపడతారు. నార్మల్గా చెప్పాలంటే కనుక ఒకరిని మోసం చేయటం కానీ, ఒకరిని అన్యాయం చేయటం కానీ, అబద్ధాలు చెప్పటం కానీ ఇలాంటి వీళ్ళకి అసలు రావు, చెప్పరనమాట. ఏదున్నా సరేనండి స్ట్రేట్ ఫార్వర్డ్, ఏదున్నా మొహం మీదే చెప్పేస్తూ ఉంటారు, మొహం మీదే మాట్లాడుతూ ఉంటారండి. అలా మాట్లాడటం వల్ల, అలా చేయటం వల్ల ఏంటంటే కనుక కొంతమందికి వీరంటే నచ్చదండి. వీళ్ళతో ఏంటంటే కొంతమంది దూరం అయిపోతారు. అయినా పర్వాలేదు, నాతో ఉన్నవాళ్లే నా వాళ్ళు అనుకుంటూ వీళ్ళు ఏంటంటే కనుక చక్కగా లైఫ్ని లీడ్ చేస్తారు. కానీ కొంతమంది మరీ ఏంటంటే కనుక డబ్బు కోసమే వీరితో స్నేహం చేస్తారు. అవసరం ఉన్నప్పుడల్లా వీళ్ళతో ఏంటంటే కనుక అవసరాలు తీర్చుకొని ఆ తర్వాత దూరం పెడతారు. వీళ్ళు కష్టాల్లో ఉంటే ఒక్కరు కూడా వీరిని ఆదుకోరండి, ఒక్కరు కూడా నువ్వు ఎలా ఉన్నావని అడిగే నాదుడు కూడా ఉండడు నిజం చెప్పాలంటే కనుక.
అయినా కానీ ఈ Simha Rashi వారికి మంచి జీవితం ఉంటుందండి, దైవానుగ్రహం ఉంటుంది, ఎదుగుదల అనేది బాగుంటుందన్నమాట. సింహం అడవిని ఎలాగైతే పాలిస్తుందో, సింహం అడవిలో అందరిని ఎలాగైతే భయపెడుతుందో ఈ Simha Rashi వారు కూడా చెప్పాలంటే గనక అలాగే అండి. వీళ్ళని చూస్తే చాలామంది భయపడతారు వాస్తవానికి చెప్పాలంటే గనక. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడటం ఇలాంటివి చేస్తారని ఏంటంటే గనక కొంతమంది వీళ్ళని చూస్తే భయపడుతూ ఉంటారనమాట. అది సరిపోదా ఇంకా మీకు? ఇంకా ఆ తర్వాత ఏంటంటే గనక అందరినీ నమ్మకండి, అందులో మీ శత్రువులు ఉన్నారు కూడా మీరు గమనించుకోండి. ఎన్ని రోజులని అండి మీరు కూడా ఏంటంటే కనుక అందరికి హెల్ప్ చేసుకుంటూ పోతారు. మీ లైఫ్ కూడా మీరు చూసుకోవాలి కదా, మీరు కూడా లైఫ్లో ఎదగాలి కదా. అంటే మేము ఎదగట్లేదా అండి అంటే కనుక అలా కాదండి, ఎవరిని ఎంతలు ఉంచాలో అంతలే ఉంచండి. మరి అంతకు మించి మీరు ఏంటంటే కనుక ఇది చేశారనుకోండి, వాళ్ళు ఏంటంటే ఇంకా తర్వాత మిమ్మల్ని అసలు లెక్క కూడా చేయరు, మిమ్మల్ని పట్టించుకోరనమాట. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండండి. నార్మల్గా మీకు తెలిసిపోతుంది ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది ఏంటంటే సర్వసాధారణంగా ఈ Simha Rashi వారికి తెలిసిపోతుందన్నమాట. ఈ Simha Rashi వారు ఏంటంటే గనక
జాలిగుణం వీరికి ఎక్కువగా ఉంటుందండి Simha Rashi వారికి. అలానే కాకుండా ఏంటంటే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కుళ్ళు కుతంత్రాలు కాకుండా ఏంటంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ Simha Rashi వారు. ఇక మనం గనక గమనించుకున్నట్టయితే ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, మీకేంటంటే ఈ అమావాస్య తర్వాత కొన్ని కష్టాలు అయితే రాబోతున్నాయండి. కష్టాలంటే విపరీతంగా ధన సమస్య ఏర్పడబోతుంది. అలానే కాకుండా భార్యాభర్తల పరంగా ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉండబోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే గనక మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో వారు మీ నుంచి దూరమయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలా జరగకుండా ఉండాలి, మరి బాగుండాలి, మాకేం జరగకూడదు, మాకు బాగా కలిసి రావాలనుకుంటారు కదా. అలాంటి Simha Rashi వాళ్ళు ఏంటంటే కనుక అమావాస్య రోజు ఈ పరిహారం చేయండి. నార్మల్గా ఈ అమావాస్య గ్రహణం కాబట్టి కొంతమందికి ఏంటంటే కనుక రాసులకు బాగాలేదనమాట. అందులో మీరు కూడా ఉన్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి ఉంటుంది కదా, దాన్ని బట్టి మన యొక్క స్థితిగతి అనేది మెరుగుపడుతుందండి. గ్రహాలు మనకు అనుకూలించాయనుకోండి, మన స్థితిగతి అంతా కూడా బాగానే ఉంటుంది, మనం చేసే పనంతా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది కూడా ఉండదు, బాధలు ఉండవు, ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఒకవేళ మనకు గ్రహాలు అనుకూలించకపోయినా, రాహుకేతు ప్రభావాలు ఉన్నా, అలానే కాకుండా పూర్వకర్మ శాపాలు పాపాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అలాంటివి ఉన్నప్పుడు కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు అవి మనకు అంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. అలా పెట్టకుండా ఉండాలంటే ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుక అమావాస్య రోజు మీరు పెద్దగా చేయాల్సింది కూడా ఏమీ లేదండి. మీరు కష్టపడకుండానే ఏంటంటే కనుక ఫలితం పొందొచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఏది నచ్చితే అది చేసుకోండి, మీకు ఖచ్చితంగా మార్పు ఉంటుంది. ఒకటేమో కష్టాన్ని తీర్చుకునేది, రెండోదేమో ధనాన్ని రప్పించుకునేది అనమాట. ఈ రెండు కూడా మీకు చక్కగా పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయ ఉంటుంది కదండి, ఒక నిమ్మ పండుని తీసుకోండి. అంటే నిమ్మకాయ అంటే కనుక కొంచెం ఇలా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయకు అతీత శక్తి ఉంటుంది. నిమ్మకాయ ఏంటంటే కనుక చాలా పవర్ని కలిగి ఉంటుంది. నిమ్మకాయతో చేసుకునే పరిహారాలు ఎటువంటివైనా సరేనండి తప్పకుండా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఇది చాలా మందికి తెలియదండి. ఏంటంటే నిమ్మకాయనే కదా, నిమ్మకాయ వల్ల ఏమవుతుంది అనుకుంటారు. కానీ మీ రాశిని బట్టి మనం చూసుకున్నట్టయితే ఇక్కడ గమనించుకున్నట్టయితే ఒక నిమ్మకాయని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు ఉండే దగ్గరికి వెళ్ళండి. అంటే వేప చెట్టు దగ్గరికే ఎందుకు వెళ్ళాలంటే కనుక దాన్ని మనం దేవతా వృక్షంగా పరిగణిస్తాం. వేప చెట్టు చాలా చాలా పవర్ఫుల్ అండి.
అమావాస్య రోజు ఏంటంటే కనుక మనకు కొన్ని మంచి ఘడియలు ఏర్పడతాయండి. ఆ మంచి ఘడియలు ఏంటంటే కనుక అమావాస్య ఈ వేప చెట్టు తీసేసుకుంటుందన్నమాట. అందుకే వేప చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే వేప చెట్టు దగ్గరే మన కులదేవతలు, గ్రామ దేవతలు నివసిస్తూ ఉంటారు. అక్కడే ఏంటంటే కనుక కొలువై ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరు ముందుగా ఒక నిమ్మకాయని తీసుకుని వెళ్తారు కదా. వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఉదయం లేచిన తర్వాత శుచిగా మీరు స్నానం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ బ్రష్ చేసుకోండి. అలా చేసేసుకుని అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక నిమ్మకాయని తీసుకుని అక్కడికి వెళ్ళి వేప చెట్టుని రెండు చేతులతో తాకండి. ఇలా రెండు చేతులతో తాకినప్పుడు ఏమవుతుందంటే కనుక మానవ జీవితంలో మానవ అంటే ఇలా చేతుల్లో ధన ద్వారాలు ఉంటాయి. ధనద్వారాలు ఏంటంటే కనుక మూసుకుపోయి ఉన్నాయనుకోండి, మనం ఎంత కష్టపడ్డా కానీ డబ్బు అనేది రాదనమాట. అదే ధనద్వారాలు తెచ్చుకొని ఉన్నాయనుకోండి, మనం కొంచెం కష్టపడ్డా కానీ డబ్బు ఏంటంటే కనుక నాలుగు వైపుల నుంచి వస్తుంది. మన సంపాదన తగ్గిపోతుంది, రూపాయి కూడా మిగలటం లేదు, కష్టపడ్డా కానీ డబ్బు రావటం లేదు, అసలు దైవానుగ్రహం కలగటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు రెండు చేతులతో వేప చెట్టుని తాకితే ఖచ్చితంగా మార్పు ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ముఖ్యంగా Simha Rashi వారు గనక వేప చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసేసి వేప చెట్టుని రెండు చేతులతో తాకి నమస్కారం చేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే గనక ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. తప్పకుండా ఏంటంటే మార్పుని చూస్తారు, కష్టాలు పోతాయి, దరిద్రం పోతుంది, మంది ఏడుపులు పోతాయి. అలానే కాకుండా మీ మీద ఉండే నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను ఇలాంటివి ఉన్నాయి కదండి. మీ ఎదుగుదలని కూడా ఆపాలని చూస్తున్నారు కదా, ఎదుగుదలను కూడా ఆపేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు కదా, మీరు ఎదగకుండా చేస్తున్నారు కదండి. అలాంటి వాటి నుంచి మరి మీరు బయటపడాలంటే కనుక నిమ్మకాయ తీసుకుని అక్కడికి వెళ్ళి తల చుట్టూదా 11 సార్లు తిప్పి ఆ వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక ఎడమకాలి మడమ కింద పెట్టి గట్టిగా తొక్కేయండి. తొక్కితే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటకు వచ్చేయాలండి. అలా తొక్కేయండి. అలా తొక్కిన తర్వాత ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి, ఇదంతా కూడా మాకు మంచి జరగాలి, ఈ రోజుతో మా దరిద్రం అంతా కూడా పోవాలి, మాకంతా కూడా బాగా కలిసి రావాలనేసి సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఒక్కవేళ వెనక్కి తిరిగితే ఏమవుతుందంటే గనక అందులో ఉండే దరిద్రం మళ్ళీ మనకు పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే వెనక్కి తిరిగి చూడకుండా ఇంకా మీరు ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోండి, స్నానం చేసే వీలుంటే స్నానం చేసుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఇలా ఇంట్లో అంటే పూజ చేసుకోండి. ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టం అండి. వాస్తవానికి చెప్పాలంటే ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట అమావాస్యను. అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఒక దీపం పెట్టండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి పటం ముందు దీపం పెట్టండి. పెట్టి ఏంటంటే కనుక ఆ దీపం వెలుగుతుండగా అందులో ఒక యాలకాయని తీసుకొని సంకల్పం చెప్పుకొని వేసుకోండి. అలానే ఒక 2 యాలకాయలు తీసుకొని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకునేలాగా చూడు తల్లి, ధనం వచ్చేలాగా చెయ్యమ్మా, డబ్బు లేక నరకం చూస్తున్నామమ్మా అన్నట్టుగా ధన సమస్య ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక ఆ యాలకులు అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత కాసేపు వదిలేసి వాటిని తీసుకుని మీ పర్సులో పెట్టుకోండి. ఇది పెట్టుకున్నప్పటి నుంచి కూడా మీరు గమనించుకోండి రిజల్ట్ ఎలా ఉంది, ఎలా రిజల్ట్ అనేది వచ్చింది. ఎలానే కాకుండా ఏంటంటే కనుక ఈ యాలకులు పెట్టుకోవడం వల్ల మీకు ఏం జరిగింది అనేది తెలిసిపోతుందండి. చెప్పాలంటే తెలిసిపోతుంది. మీరేంటంటే కనుక గమనించుకోగలుగుతారు. ఇది పెట్టక ముందుకు ఎలా ఉంది, ఇది పెట్టిన తర్వాత ఎలా ఉంది, మీ పరిస్థితి అంటే ఇప్పుడు ఎలా చక్కబడిందా లేదా అనేది ఏంటంటే మీకు అర్థమైపోతుంది అనమాట. కాబట్టి ఈ రెండు పరిహారాలు అయితే అమావాస్య తిథి రోజున చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి, ఆ తల్లి కటాక్షాన్ని పొందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని కూడా మీరు పొందవచ్చు అనమాట. అమావాస్య రోజు ఈ విధంగా Simha Rashi వారు గనక చేసుకుంటే అష్ట కష్టాల నుంచి బయటపడటంతో పాటు అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా బయటపడగలుగుతారని మనకు ఇలా శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. గ్రహాలు అనుకూలించటం, స్థితిగతి మెరుగుపడటం, అలానే కాకుండా జాతక దోషాలు, జాతక సమస్యలు ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. వాటన్నిటి నుంచి కూడా మనం చక్కగా అండి బయటపడగలుగుతాం, చక్కగా బయటికి రాగలుగుతాం అనమాట. చిన్న చిన్న పరిహారాలే కాకపోతే వీటి ద్వారా మనకు మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. మంచి ఫలితంతో పాటు మనకు ముఖ్యంగా ఏంటంటే మన జీవితం మారుతుంది, మన తలరాత మారిపోతుంది కదండి. మన కష్టాన్ని మనమే ఏంటంటే కనుక చేతులారా దూరం చేసేసుకుంటున్నాం, మనం మంచిని తెచ్చిపెట్టుకుంటున్నాం. కాబట్టి ఇంత అద్భుత రోజుని మనం వదులుకోకూడదు. Simha Rashi వారు నిజానికి చెప్పాలంటే తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా కలిగిన వారండి. వీళ్ళేంటంటే ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఎదుర్కొనేంత ధైర్యం, సత్తా వీరిలో ఉంటుందన్నమాట. వీరేంటంటే నలుగురికి ఇంప్రెషన్గా ఉంటారండి. అందరూ వీరిని చూసి నేర్చుకుంటారు. అలానే కాకుండా ఏంటంటే వీళ్ళ చుట్టుపక్కల ఉండే వాతావరణం ఏంటంటే కొంచెం సైలెంట్గా ఉండాలని కోరుకుంటారు. ఒంటరిగా ఉండటం ఇష్టపడుతూ ఉంటారు. బాగా రిచ్లో వెళ్ళాలనుకుంటూ ఉంటారు. అనుకున్న గోల్ని రీచ్ చేయాలనుకుంటూ ఉంటారు. ఏదో భవిష్యత్తులో ఎదగాలి, చక్కగా మేము కూడా అందరిలాగే సంపాదించుకోవాలి, లైఫ్లో మేము కూడా ఏంటో చూయించాలన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు ఆ భగవంతుడు మీకేంటంటే కనుక సరిగ్గా అనుగ్రహాన్ని ఇవ్వక మీరేంటంటే ఎక్కడ ఉంటారో అక్కడే ఉండిపోతూ ఉంటారు. అయినా మీకు మంచి లైఫ్ ఉంటుంది, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది. అలానే కాకుండా కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. సంఘంలో మంచి గౌరవము, గుర్తింపు ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక స్వతహాగా కలిగించుకుంటారండి. ఒకరితో పరిచయాలు ఏర్పడతాయి. అలానే కాకుండా ఆ పరిచయాలు మంచి పరిచయాలుగా మారుతాయి. ఆ పరిచయాలు ఉద్యోగానికి కూడా దారి తీసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అమావాస్య నుంచి మరి కష్టాలు రాకూడదంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించండి, ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు దైవానుగ్రహాన్ని కూడా పొందండి. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులు కూడా దూర ప్రయాణాలు చేయకండి. రోడ్ల మీద నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. రోడ్ల మీద ఏంటంటే కనుక మనకు దిష్టి తీసి పడేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం చూసుకుంటూ నడవండి. అలానే ఏంటంటే దూర ప్రయాణాలు చేయకండి. అమావాస్య రోజు ఆదివారం వచ్చింది కాబట్టి గడ్డం గీయించుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ, తలకు నూనె రాయటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకూడదండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక మనకు కష్టాలు తప్పకుండా వస్తాయండి. మన జీవితంలో మనం వద్దన్నా సరే అవి ఖచ్చితంగా వచ్చి మనని పడతాయన్నమాట. అందుకే మీరు కష్టాల బారిన పడకూడదు. కష్టాల నుంచి మీరు దూరం అయిపోవాలంటే గనక ఇలాంటి చిన్న చిన్న నియమాలు అయితే ఆచరించాలి. అలానే కాకుండా కాకికి ఆహారం పెట్టండి. ఖచ్చితంగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, అన్నంలో నల్ల నువ్వులు కలపండి. కొద్దిగా చిటికెడన్ని నల్ల నువ్వులు తీసుకుని తెల్లటి అన్నం తీసుకుని అందులో కలిపేసి చక్కగా ముద్దలాగా చేసేసి ఏంటంటే గనక కాకికి పెట్టి ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. శని నుంచి విముక్తి కలుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ కాకి కనిపించకపోతే కుక్కకైనా సరేనండి ఇలా ఏంటంటే గనక నువ్వులు కలిపిన అన్నం ముద్దని ఏంటంటే కుక్క కూడా పెట్టొచ్చు. కుక్క అన్నం తినేటప్పుడు బలంగా కోరిక కోరుకున్నా అది మీకు జరుగుతుంది. అలానే కాకుండా అది మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. ఈ విధంగా ఏంటంటే కనుక అమావాస్య రోజు చిన్న చిన్న నియమాలు, చిన్న చిన్న పరిహారాలు చేసేసుకొని మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం లాగా చేసుకోండి. దైవానుగ్రహానికి పాత్రలు కాండి. అలా మీకుండే సమస్యలన్నీ కూడా తొలగించుకోండి. ఇక మీకు తిరుగు అనేది అసలు ఉండదండి.